యువరాజ్ మంత్రసాని మంగమ్మని గన్తో బెదిరిస్తూ ఉండగా అక్కడికి JD KD వస్తారు. JD గన్ని యువరాజ్కి ఏం చేయగా, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేదంటే మీరు కావాలి అనుకున్నవి మీకు ఇక్కడ దొరకవు అని యువరాజ్ బెదిరిస్తూ ఉంటాడు. JD అని KD అంటూ ఉంటాడు. ఇక ఏం చేయాలా అని అటు ఇటు చూస్తున్న జేడీకి అక్కడ నిషి కనబడుతుంది. పక్కన దాక్కుని దాక్కున్న నిషిని లాగి తన తలకి రివాల్వర్ గునిపెట్టి, ఈ నిషిక నీ భార్య అని నాకు తెలుసు, మర్యాదగా ఆ మంగమ్మని ఇటు పంపిస్తావా, లేదంటే నీ రివాల్వర్ నుండి బుల్లెట్ పేలే రెండు సెకండ్ల లోపే నిషిక తలలోకి బుల్లెట్ దిగిపోతుంది అని JD బెదిరించగానే యువరాజ్ భయంతో వణికిపోతాడు. వెళ్ళు అని ఆవిడని వదిలేగా నిషిని కూడా వదిలేస్తుంది JD. ఇక ఆవిడని పక్కకి తీసుకెళ్తుంది JD KD. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం సుహాసిని అనే ఆవిడకి మీరు పురుడు పోసారా అంటూ ఉండగా ఆలోచించి అవును బాబు అని ఒప్పుకుంటుంది ఆవిడ. ఆవిడ గారి కొడుకును నేనే అని కేదార్ చెప్పగానే అయోమయంలో పడిపోతుంది ఆ మంత్రసాని. నువ్వా అని ఆశ్చర్యంగా చూస్తుండగా అవును నేనే అంటాడు కేదార్. అవును అన్నట్టు జగదాత్రి తల ఊపగానే కేదార్ షర్ట్ని పక్కకి తప్పించి అక్కడున్న గుర్తుని చూసి నువ్వే బాబు, నువ్వే ఆ మహాతల్లి కొడుకువి నువ్వే అని ఒప్పుకుంటుంది మంత్రసాని. మా అమ్మ సుహాసిని, నాన్న వజ్రపాటి సుధాకర్ అని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు ఉన్నాయా అని అడుగుతుండగా ఆలోచనలో పడిపోతుంది ఆవిడ. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కదా బాబు, సరిగ్గా గుర్తులేదు అంటూ ఉండగా JD బ్రతిమిలాడుతూ ఉంటుంది. కాస్త గుర్తు తెచ్చుకోండి, మీరు ఇదంతా గుర్తు తెచ్చుకుంటే ఒక బాబుకి తండ్రిని దగ్గర చేసిన వాడు అవుతారు, ఒక కుటుంబాన్ని దగ్గర చేసిన వాళ్ళు అవుతారు అని JD అంటుండగా, ఆ అవును, మూడేళ్ల క్రితం నిన్ను మీ అమ్మ రాజమహల్లోని స్కూల్లో జాయిన్ చేసింది, అక్కడ మీ నాన్నగారు నీకు ఫాదర్లా సంతకం పెట్టారు అని అనగానే కేదార్ సంతోషపడిపోతూ ఉంటాడు. అంతేకాదు బాబు, మీరు ముగ్గురు కలిసి దిగిన ఫోటోని కూడా రిజిస్టర్కి అటాచ్ చేశారు, అదంతా మహల్లోనే ఉంది అని ఆ మంగమ్మ చెప్పగానే సంతోషం, మీరు చెప్పిన ఈ ఆధారం మాకు చాలా విలువైంది అని రాజమ్మ మహల్లోకి వెతకడానికి వెళ్తారు అందరూ కలిసి. నిషికాని పక్కకి లాక్కెళ్ళి తిడుతూ ఉంటాడు యువరాజ్. అందుకే చెప్పాను నిన్ను వెళ్ళిపోమని అని యువరాజ్ అంటూ ఉండగా, సారీ యువరాజ్, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, ప్లీజ్ అని అంటూ ఉంటుంది నిషి. ఈరోజు ప్లాన్ అంతా ఫ్లాప్ అయింది అని యువరాజ్ అంటూ ఉండగా, సాక్ష్యాధారాలు ఉన్నాయని తెలిసాయి కానీ ఇంకా దొక్కలేదు కదా, అవి వాళ్ళకి దొరికేలోపు మనం నాశనం చేద్దాం అంటుండగా అవును పద అంటూ వాళ్ళు కూడా బయలుదేరుతారు. ఇక మహల్లోకి ఎంటర్ అవుతూ ఉండగా అందరూ ఒక్కొక్క గదిని వెతకాలి, ఎవరికి ఏ గది దొరికితే వాళ్ళు సాక్ష్యాధారాలని అందరికీ చూపించండి అంటూ మంగమ్మ, కేదార్, జగదాత్రి అందరూ ఒక్కొక్క గదిని వెతుకుతూ ఉండగా నిషి, యువరాజ్ కూడా వస్తారు. మనం తొందరగా పట్టుకోవాలి అని అంటూ వాళ్ళు కూడా గదులని వెతకడం మొదలు పెడతారు. మరోవైపు జరిగిందంతా తలుచుకొని కౌశికి బాధపడుతూ ఉండగా యువరాజ్ నిషికాని చూసావా అమ్మి అంటూ వైజయంతి వస్తుంది. చూడలేదు అని ముభావంగా కౌశికి సమాధానం చెప్పగానే పైనున్నారేమో నేను చూస్తాను అని అంటూ వెళ్తుంది వైజయంతి. ఎక్కడా కనబడకపోవడంతో కంగారు పడుతూ ఉంటుంది వైజయంతి. సరదాగా బయటికి వెళ్ళారేమో పిన్ని అని అంటూ ఉంటుంది కౌశికి. సుధాకర్కి కూడా విషయం చెప్పగానే వాళ్ళే వస్తారులే అంటూ ఉంటాడు సుధాకర్. ఇక అందరూ కలిసి వెతుకుతూ ఉండగా మంగమ్మ మంత్రసాని ఒక రూమ్లో వెతకగానే నగలు కనబడతాయి. అవన్నీ వేసుకొని చంద్రముఖిలా ఫీల్ అవుతూ ఇన్నాళ్ళుగా ఈ మహల్ చుట్టూ తిరుగుతుంది ఇందుకే కదా, ఈరోజు నాకు దక్కాల్సినవి దక్కినవి అని అంటూ నగలని మెడలో వేసుకుని సంతోషపడుతుండగా యువరాజ్ అక్కడికి వస్తాడు. ఓహో, నీ నిజ స్వరూపం ఇదా, అందుకే ఆ కేదార్ గాడితో అంత ప్రేమగా మాట్లాడావా అని అంటూ ఉండగా వెకిలిగా నవ్వుతూ నేను కేడీనని నీకు తెలిసిపోయింది కదా అని అంటూ తన మనుషులకి సైగ చేయగానే యువరాజ్ని వాళ్ళు గట్టిగా పట్టుకుంటారు. అప్పుడు ఒక తెల్లటి పౌడర్ క్లోరోఫామ్ని ఆ మంగమ్మ యువరాజ్ ముఖంపై చల్లగానే మత్తులో వెళ్ళిపోతాడు యువరాజ్. వెళ్ళి అవయవాలు అమ్మేసి ఎక్కడైనా పడేయండి అని ఆవిడ చెప్తుంది. మరోవైపు జేడీకేడి ఇంకా వెతుకుతూనే ఉంటారు. నిషిక యువరాజ్ని తీసుకెళ్తున్న మనుషులని చూసి ఏమైంది యువరాజ్ నీకు అని అంటుండగా వెనకాల నుండి నిషిక తలపై ఒకరు గట్టిగా బాధేస్తారు. నిషిక కూడా స్పృహ తప్పిపోవడంతో ఒకటికి రెండు పిట్టలు దొరికాయిరా ఈరోజు, చాలా సంబరం, పదండి తీసుకెళ్దాం అని అంటూ వాళ్ళని కారులో ఎక్కిస్తుండగా పైనుండి వాచ్మెన్ చూసి మేడం అంటూ అదు అరుస్తూ జేడీకేడీలకి విషయం చెప్పడానికి వెళ్తారు. ఇక అన్ని గదులు వెతుకుతున్న జేడీకేడీలకి అక్కడ ఫ్లోడర్ కనబడుతుంది. చూడు కేదార్ అనగానే క్లోరోఫామ్ అంటూ అనుమానపడుతూ ఉంటాడు కేదార్. మనం ఇక్కడ కాకుండా ఎక్కడైనా ఎవరైనా ఉన్నారా అని జేడి అడుగుతూ ఉండగా వాచ్మెన్ వచ్చి ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు అని చెప్పగానే యువరాజ్ నిషికాలని అంటావా అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. యువరాజ్ వేరే వాళ్ళని కిడ్నాప్ చేస్తారు కానీ యువరాజ్ని ఎవరు కిడ్నాప్ చేస్తారు అని కేదార్ అడుగుతూ ఉంటాడు. పద, ఏదో సంథింగ్ మిస్సింగ్ అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది జేడి. ఇక వాళ్ళు అక్కడ నుండి యువరాజ్ నిషికాలని వెతకడానికి వెళ్తూ ఉండగా వైజయంతి పోరు పడలేక జగదాత్రికి కాల్ చేస్తుంది కౌశికి. ఇక యువరాజ్ నిషిలని జగదాత్రి కేదార్లు కాపాడగలరా? ఆ మంత్రసాని నుండి నగలని తీసుకోగలరా? వజ్రపాటి సుధాకర్ కొడుకు కేదార్ అని నిరూపించే ఆధారాలు దొరుకుతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.